హాయ్ అండి, అందరికీ నమస్కారం. టెట్ డిఎస్సి జేఎల్డిఎల్కి సంబంధించినటువంటి సొంత వాక్యాలండి. ఇది సొంతంగా రాసేటువంటి వాక్యాలు, కానీ మీకు మోడల్ కోసం తెలియజెప్తున్నాను. తప్పకుండా కొంచెం ఒకసారి చూసి ప్రిపేర్ అవ్వండి. ఇక తర్వాత మీరే సొంతంగా చేయగలుగుతారు. పట్టువడు అనేదానికి సొంత వాక్యం. దీనికి మీనింగ్ తెలిస్తే సరిపోతుందండి, వాక్యం మనం ఈజీగా తయారు చేసుకుంటాం. మా అమ్మాయి రజనీకి తెలుగు పద్యాలు చదవడం బాగా పట్టుబడింది, అంటే బాగా వచ్చేసాయి, పట్టుబట్టి చదివింది. యాదికి వచ్చు అంటే గుర్తుకు రావడం అనమాట. నేను మా ఊరిలో బస్సు దిగగానే చిన్ననాటి సంగతులన్నీ యాదికి వచ్చాయి. ఇక్కడున్న వాక్యాలే రాయాలని కంపల్సరీ కాదండి. యాదికి వచ్చు అంటే నాకు తెలుగు పద్యం యాదికి వచ్చింది అనేది అలా కూడా రాసుకోవచ్చు. అంటే దీనికి మీనింగ్ తెలిస్తే చాలు, ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యం మనం రాయొచ్చు. స్మరించుకున్నారు అంటే గుర్తు చేసుకోవడం అనమాట. గాంధీ జయంతి నాడు దేశ ప్రజలు గాంధీజీని గుర్తు చేసుకున్నారు. సన్నిధానం అంటే సమీపం అండి. సన్నిధానం అంటే సమీపం. దేవుని సన్నిధానంలో భక్తులు ఆనంద తాండవం చేస్తున్నారు. సన్నిధానం అంటే దేవుడి గుడి అని కూడా వస్తుందండి. ఇక్కడ సమీపం అని ఇచ్చాడు, ఏ విధంగా రాసినా సరిపోతుంది. ప్రసంగించు, పోతన గారి మహాభాగవతంపై మా గురువు గారు చక్కగా ప్రసంగించారు. లేదా నేను ఒక సభలో ఉపన్యాసం చక్కగా ప్రసంగించాను. వాంగ్మయము అంటే తెలుగు సాహిత్యం అండి. సామల సదాశివరావు గారు సంస్కృతాంధ్ర వాంగ్మయాలను చక్కగా రాయడం జరిగింది. వాగ్దాటి అంటే బాగా మాట్లాడగలగడం. మా గురువుగారి వాగ్దాటికి అంతా మురిసిపోయారు. ఏకలవ్య శిష్యుడు అంటే నేను దాశరథి గారికి ఏకలవ్య శిష్యుడిని. మరి ఈ విధంగా ఇచ్చినటువంటి పదాలకు అర్థాలు తెలిస్తే మనం ఎలాంటి వాక్యాన్నైనా కూడా సొంతంగా తయారు చేసి రాసేటువంటి వాక్యాలే సొంత వాక్యాలు. సొంతంగా రాసే వాక్యాలే సొంత వాక్యాలు. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి.